చంద్రబాబు నాయుడు గారితో మీకు పరిచయం ఉందండి?
పరిచయం ఉంది.
కలిశారా?
కలిస్తేనే కదా పరిచయం అవుతుంది.
అంటే ఇప్పుడు ఎన్టీ రామారావు గారు రాజకీయాలకు వెళ్ళినప్పుడు మీకు రాజకీయాలకు వెళ్ళాలని కానీ అట్లాంటి ఆలోచనలు కానీ మీకేం రాలేదు అసలు?
లేదు లేదు లేదు. నేను ఇంగ్లీష్లో ఒక మాట చెప్పాలంటే it's not my cup of tea. నాకు అది అంటే నేను కొన్నిటికి పనికి, ఆ కొన్ని విషయాలు రాజకీయంలో ఉండే కొన్ని విషయాలకి పనికిరాను, కొన్ని విషయాలకి పనికి వస్తా, కొన్ని విషయాలకి పనికిరాను.
అంటే మనకి ప్రజలకి ఏమైనా చేయాలంటే అధికారం ఉంటే మంచిది అంటారు.
అధికారం ఉంటే మంచిది. అధికారంలోకి రావాలి అంటే అధికారంలో ఉన్న పార్టీలోనే మనం మెంబర్ అవ్వాలి కదా.
అదే అంతే కదా.
అవునా కదా? సో కొంచెం అపోజిషన్ పార్టీలు ఉంటాయి, తిట్టడాలో లేకపోతే ఏవో లాంటివి ఏవో అండాలో ఏవో ఉంటాయి. మనం వెళ్ళింది ఇతరులను తిట్టడానికి కాదని నా ఉద్దేశం.
అవును.
ఇతరులను తిట్టడానికి కాదు కదా మనం వెళ్ళింది, ఏదో మంచి చేయాలని. మంచి చేయకుండా ఈ సిచ్యువేషన్ వస్తుంది. ఈ సిచ్యువేషన్ వచ్చినప్పుడు I'm a misfit.